భారతం ఆది పర్వం భాగం యాభై ఐదు. ద్రౌపది పూర్వజన్మ వృత్తాంతము. వైశంపాయనుడు చెప్తున్నాడు. జనమేజయ, ద్రౌపది పుట్టిన వైనము, ఆమె స్వయంవరము గూర్చి వినిన పాండవుల మనస్సు వివశమైంది. వారి మనస్సుల్లోని వ్యాకులతకు వారికి ద్రౌపది పట్ల కలిగిన ప్రీతిని పసిగట్టిన కుంతి, నాయనలారా, మనం ఇక్కడ ఈ బ్రాహ్మణుని గృహంలో చాలా రోజులు ఆనందంగా గడిపాం. ఇక్కడ అన్ని విశేషాలు చూసేశాం. పదండి, మీకు ఇష్టమైతే పాంచాల దేశానికి వెళదాము అంది. యుధిష్ఠిరుడు అందరికీ ఇష్టమైతే అలాగే చేయవచ్చు అన్నాడు. అందరూ అంగీకరించారు. ప్రయాణానికి సిద్ధమయ్యారు. అదే సమయంలో కృష్ణద్వైపాయనుడు పాండవులను కలుసుకోవడానికి ఏకచక్రా నగరానికి వచ్చాడు. అందరూ ఆయన పాదాలకు నమస్కరించి చేతులు జోడించి నిలుచున్నారు. వ్యాసుడు పాండవులు చేసిన సత్కారాన్ని స్వీకరించి ఏకాంతంలో వారిని ధర్మము, సదాచారము, శాస్త్రనియమ పాలనము, పూజ్యులను బ్రాహ్మణులను పూజించడము మొదలైన వానికి సంబంధించిన అన్ని విషయాలను గూర్చి అడిగి ధర్మార్థ నీతులను ఉపదేశించాడు. చిత్ర విచిత్రమైన కథలు వినిపించాడు. తర్వాత ప్రసంగవశాత్తు చెప్పినట్లుగా వారితో, నాయనలారా, పూర్వం ఎప్పటిదో ఈ సంగతి. ఒక మహాత్ముడైన ఋషికి సుందరి గుణవతైన ఒక కన్య ఉంది. ఆమె రూపవతి, గుణవతి, సదాచారిణి అయినప్పటికీ పూర్వజన్మ పాపాల ఫలితంగా ఈ జన్మలో ఆమెకు వివాహం కాలేదు. ఆమె దుఃఖితురాలై తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఆమె తపస్సుకు శంకరుడు సంతుష్టుడై ప్రత్యక్షమై వరం కోరుకోమని ఆదేశించాడు. భగవంతుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అడగడంతో ఆమె ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయి సర్వగుణయుక్తుడైన పతి కావాలని పదే పదే అడిగింది. శంకరుడు నీకు భరతవంశీయులైన వారు ఐదుగురు పతులవుతారు అని చెప్పాడు. కన్య, స్వామి, మీ అనుగ్రహం వల్ల నేను ఒక్క పతినే కోరుకుంటున్నాను అన్నది. శంకరుడు, నీవు నన్ను పతి కావాలని ఐదు సార్లు అడిగావు. నా మాట వ్యర్థం కాదు. ఆపై జన్మలో నీకు ఐదుగురు భర్తలుంటారు అని అనుగ్రహించాడు. పాండవులారా, ఆ దేవరూపిణి అయిన కన్యయే ద్రౌపదిని యజ్ఞవేదిక యందు ఆవిర్భవించింది. మీ అందరికీ విధి నిర్ణయానుసారంగా ఆ సుందరే నిశ్చయింపబడింది. మీరు వెళ్ళి పాంచాల నగరంలో ఉండండి. ఆమెను పొంది మీరు సుఖంగా ఉంటారు అని చెప్పి పాండవులను వీడుకొని వ్యాస మహర్షి వెళ్ళిపోయారు.